Good morning everybody. I'm Doctor Ayodhya Rk, psychiatrist, Vijayawada. నమస్తే. ఈరోజు మన టాపిక్ వింత ప్రవర్తనలు, విచిత్ర పోకడలు. మనిషిలో ఇలాంటి ప్రవర్తన పోకడలు ఒక గాలి, దెయ్యం, భూతం చేతబడి ఇలాంటి చేష్టలా లేక మానసికమా? దీని గురించి మనం ఇప్పుడు ముచ్చటించుకుందాం. చాలామంది అప్పటిదాకా బాగానే ఉంటారు. అంటే ఒక వయసు, ఇప్పుడు సహజంగా ఒక పాతికేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఒక వయసు వచ్చే వరకు వాళ్ళ యొక్క సహజమైన ప్రవర్తన, వాళ్ళ యొక్క బేసిక్ పర్సనాలిటీ, వ్యక్తిత్వం వల్ల ప్రవర్తన అంతా బాగానే ఉంటుంది. సడన్గా వింత వింత మార్పులు, విచిత్ర పోకడలు. కొంతమంది ఏంటంటే వర్క్కి వెళ్ళటం మానేస్తారు, లేకపోతే వెళ్ళినా సరిగ్గా పనిచేయరు, ఉదాసీనంగా ఉంటారు, లేకపోతే నలుగురితో మాట్లాడకుండా సోషల్ విత్డ్రాయల్ అంటే ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకుంటారు, ఎటో ఎటో శూన్యంలోకి చూస్తున్నట్టుగా ఉంటారు. ఇంకా కొన్నాళ్ళు పోతే వీళ్ళలో లిప్ మూమెంట్, వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటాం, గొనుక్కోవటం చేస్తూ ఉంటారు. ఏంట్రా ఇది అంటే వాళ్ళ వాళ్ళదైన ప్రపంచంలో ఉంటారు. సరిగ్గా వస్త్రధారణ ఉండదు, గడ్డం గీసుకోవటం, తలదూకోవటం కూడా సరిగ్గా ఉండదు. కొన్నాళ్ళు ఆబ్సెంటిజం, ఒక్కో రోజు పనికి వస్తాడు, ఒక్కో రోజు రాడు, విచిత్రంగా ప్రవర్తిస్తుంటాడు, రాత్రుళ్ళు నిద్ర ఉండదు, ఆహార పానీయాలు తీసుకోడు, ప్రతిదానికి అనుమానపడుతుంటాడు, భయపడుతుంటాడు. ఆఖరికి అనుమానం ఎంత తారాస్థాయి కంటే తన సహోద్యోగులే కాకుండా ఇంటికెళ్ళి భార్య, బిడ్డలు, తల్లి, తండ్రి, కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఆహారం కానీ నీళ్లు కానీ పానీయం కానీ ఏదన్నా ఇస్తే ఇందులో వీళ్ళు ఏమన్నా కలిపారేమో, నాకు హాని చేస్తున్నారేమో, నన్ను చంపేస్తారేమో అన్న ఒక అనుమానం, భ్రమతో వాళ్ళు ఇచ్చిన ఆహారం తీసుకోకుండా అలా ఉండిపోతారు. కొంతమంది ఏంటంటే ఈ కుటుంబ సభ్యుల మీద అనుమానం ఉన్నది కాబట్టి ఇది తీసుకోకుండా ఎక్కడో ఊరి బయటికి వెళ్ళి ఎక్కడో డాబాలో తెలియని వ్యక్తులు, తనకు తెలిసిన వ్యక్తులు ఎవరు లేని చోట ఆహారం పానీయం తీసుకోవటం, కొన్ని రోజుల తర్వాత అక్కడ కూడా తనను ఎవరో షాడో చేస్తున్నారని ఆ డాబా మార్చి ఇంకో రెస్టారెంట్, ఇంకో డాబా, అలా రకరకాలుగా చేస్తూ ఉంటాం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు వీళ్ళకేవో మాటలు వినిపిస్తున్నాయి గాలిలోండి, ఎవరో కమాండ్ చేస్తున్నారు, మమ్మల్ని తిడుతున్నారు, బెదిరిస్తున్నారు, తమల్ని చంపేస్తారు, వెంటపడుతున్నారు అనే అపోహలు, ఒక హాలుసినేటరీ బిహేవియర్ కూడా వెళ్ళిపోవటం జరుగుతూ ఉంది. ఊరికూరికే చిరాకు, కోపం, ఆందోళన, కంగారు, ఏ ఇలా రకరకాల ప్రవర్తనలు, లక్షణాలు వీళ్ళల్లో రోజు రోజుకి ఎక్కువ అయిపోవటం. ఏంట్రా వీడు మనకు ఫలానా సుబ్బారావు ఎంతో ముందు ఆరు నెలల క్రితం సుబ్బారావు ఏంటి, ఇప్పుడేంటి ఇలా అయిపోయాడు ఏంటి అని ఆశ్చర్యపోయే రీతిలో వీళ్ళు మారిపోతారు. ఒక్కొక్కసారి ఉద్రేకపడి ఇతరుల మీదకి, కుటుంబ సభ్యుల మీదకి, సహోద్యోగుల మీదకి దుర్భాషలాడటం, తిట్టటం, తిరగబట్టం, కొట్టటం కూడా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి తీవ్ర తీవ్ర స్థితిలో గాయపరచటం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు నన్ను ఏదో చేయబోతున్నావు, నన్ను కుట్ర చేయబోతున్నావు, నన్ను చంపబోతున్నావు, అందుకని నేను నీ మీద అంట తిరగబడుతున్నానన్న సమాధానం వీళ్ళల్లో అంత తీవ్రమైన అపోహలు, భ్రమలు, భ్రాంతులు, దీన్నే టెక్నికల్గా హాలుసినేషన్స్, డెల్యూజన్స్, ఇది ముఖ్యంగా సైకోసిస్ అనే ఒక మానసిక రుగ్మతలో ఇలాంటి విచిత్ర ప్రవర్తన, వింత పోకడ కనిపిస్తూ ఉంటాయి. ఇవి గాలి చేష్టలు, దెయ్యం చేష్టలు, చేతబడి చేష్టలు, భూతం చేష్టలు కావు. వీళ్ళ జీవితాన్ని తాంత్రికులు మాంత్రికులకి తాకట్టు పెట్టి నాశనం చేయొద్దు. ఈ విచిత్ర ప్రవర్తన ఎప్పుడైతే మానసికంగా ప్రవర్తన తేడాగా ఉందో సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తే ఈ సైకోసిస్ వ్యాధి యొక్క టోటల్ ఎవాల్యుయేషన్ చేసి, వాళ్ళని పూర్తిగా ఇంటర్వ్యూ చేసి, ఎవాల్యుయేషన్ చేసి, డయాగ్నోసిస్ చేసి, వాళ్ళని అవసరమైతే కొన్నాళ్ళు హాస్పిటల్లో ఉంచి ట్రీట్ చేసి మామూలు స్థితికి వచ్చాక వాళ్ళకి ఓపీడీలో, అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్లో మందులు వాడే విధంగా ఆ నెలకి రెండు నెలలకి ఒకసారి మళ్ళీ రివ్యూ చేస్తూ చక్కగా వైద్య చికిత్స అందిస్తే వీళ్ళు ఏదైతే కోల్పోయారో, అంటే ఈ సైకోసిస్లో దాంపత్య జీవితం, కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, అలాగే ప్రొఫెషనల్ లైఫ్, మరి సామాజిక జీవితం, ఏవైతే ఆర్థికమైన జీవితం ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి నార్మల్ అయ్యి మామూలు స్థితికి వచ్చి చేయటంలో సైకియాట్రిస్ట్, మానసిక వైద్యుల యొక్క పాత్ర ఎంతైనా ఉంది. ఆ అది తెలుసుకొని మనం మన కుటుంబ సభ్యుల్ని ఎర్లీగా బాగు చేసుకుంటే వాళ్ళ జీవితం బాగుంటుంది. తెలియకుండా వదిలేస్తే ఒక్కొక్కసారి వీళ్ళు ఇతరులకు గాయం చేయటం, లేదా ఇతరుల్ని ప్రాణహాని చేయటం, లేదా వాళ్ళకు వాళ్ళు సూసైడ్, వాళ్ళ ప్రాణహాని వాళ్ళు చేసుకొని వాళ్ళు చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మనం ఎంత త్వరితంగా వీళ్ళని గుర్తించి అంత త్వరితంగా వైద్య చికిత్స చేయిస్తే అంత మంచిది, వాళ్ళకి మామూలు జీవితాన్ని ఇవ్వగలుగుతాం. Thank you. Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే.